జరుగుతున్నాయి. దయచేసి నా అనారోగ్య సమస్యలతో నేను విదేశాల్లో ఉన్నాను. ఆరోగ్య సమస్యలను చూపించుకొని ఇండియాకు వస్తూనే ఇందులో జరుగుతున్నటువంటి కుట్రలన్నింటినీ నేను పోలీసు వారికి సహకరిస్తూ, ఎక్సైజ్ వారికి సహకరిస్తూ, ప్రభుత్వం వారికి సహకరించి జరుగుతున్నటువంటి పరిణామాలు విషయాలన్నీ మీకు తెలపగలనని ప్రతి ఒక్కరికి పత్రికాముఖంగా నమస్కరిస్తూ విన్నవించుకుంటున్నాను.
అది ఈయన ఏమంటాడంటే శ్రీనివాసరావు గారు, పోలీస్ సిబ్బందికి ఎక్సైజ్ వారికి నా యొక్క నమస్కారాలు. నా పేరు జనార్దన్ రావు. ఆంధ్రప్రదేశ్లో మొలకల చెరువు ఇబ్రహీంపట్నంలో జరుగుతున్నటువంటి నకిలీ మద్యానికి సంబంధించిన విషయాలను సోషల్ మీడియా ద్వారా నేను తెలుసుకున్నాను. ఈ వ్యవహారంలో నా పేరు మొదటి ముద్దాయిగా జనార్దన్ రావు అని చూపించి ఉన్నారు. ములకల చెరువు కేసులో వాస్తవంగా ఈ కల్తీ మద్యం గురించి తంబళపల్లిలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులకు కానీ ఏ ఇతరులకు సంబంధం లేదు. ఊరికే ఇతరులను ఇబ్బంది పెట్టాలని కొన్ని రాజకీయంగా లేనిపోనివి చేస్తున్నారు. ఇతరులు ఎవరో లబ్ధి పొందాలనే ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి. దయచేసి ఆరోగ్య సమస్యలతో నేను విదేశాలలో ఉన్నాను. నా ఆరోగ్య సమస్యలు చూపించుకుని ఇండియాకు వస్తూనే ఇండియాలో జరుగుతున్నటువంటి కుట్రలకు అన్నిటినీ నేను పోలీసు వారికి సహకరిస్తూ, ఎక్సైజ్ వారికి సహకరించి, ప్రభుత్వం వారికి సహకరించి జరుగుతున్నటువంటి పరిణామాలు విషయాలని మీకు తెలపగలనని ప్రతి ఒక్కరికి పత్రికాముఖంగా నమస్కరించుకుని విన్నయించుకుంటున్నాను. ఇది శ్రీనివాసరావు గారు. ఇప్పుడు ఈయన ప్రాణాలకి ఏమైనా ముప్పు ఉందేమో నాకు ఒక అనుమానం మొదలైంది.
ఎందుకంటే ఇవాళ తను ఇచ్చినటువంటి ఆ వివరణ ద్వారా మనకు తెలుస్తోంది ఏంటి, దీనికి జయచంద్రారెడ్డికి కూడా సంబంధం లేదు, లేకపోతే కట్ట అతనికి కూడా సంబంధం లేదు నాయుడికి. స్పష్టంగా అతను మరి మాట్లాడుతున్న దాంట్లో ఒకటి జయచంద్రారెడ్డి కూడా ఓపెన్ అవ్వాలి. ఏది అతనిపై వచ్చినట్టు ఆరోపణల నేపథ్యంలో ఆయన ఇంతవరకు మరి ప్రెస్ మీట్ పెట్టాడా? ఆయన అసలు దీనిపైన ఒక ప్రెస్ రిలీజ్ చేశాడా? ఎందుకంటే ఆయన అక్కడ కంటెస్టెడ్ క్యాండిడేట్. ఇప్పుడు ఒకటి మనం కులం ఇష్యూతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎలా ముడివేసుకున్నాయో మన ఆర్కే ఆర్టికల్లో మొన్న కూడా రాశారు. దాని మీద కూడా ఆయన మీద ఏదో గందరగోళంగా కొంతమంది వైర్ అయితే అవుతారు, కానీ ఇక్కడ స్పష్టంగా కనపడుతోంది. ఇప్పుడు ఈ విషయంలో రవిచంద్రారెడ్డి గారికి కూడా నేను ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. ఏది కూటమి మీద మచ్చ లేకపోతే వీటి మీద మచ్చ అన్న దాంట్లో ఆ మాట అన్నది ఆయనే.
రవిచంద్రారెడ్డి గారు లేరు.
ఇంట్రోలో మొదట్లో మాట్లాడుతూ రవిచంద్ర ఏమన్నారంటే, ఇది కూటమిపై మచ్చగా కూడా పడుతోందని ఆయన అన్న మాటనే మనం క్లెయిమ్ చేశాం తప్ప వేరేది కాదు. ఒకటి, దీంట్లో నిష్పాక్షికంగా విచారణ జరపాలి. సస్పెండ్ చేసినందుకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుని, ముఖ్యమంత్రి చంద్రబాబుని అభినందిస్తున్నాం. ఈ సస్పెన్షన్, ఈ వేటు గతంలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు వేయలేదు? అది ఇక్కడ చర్చనీయాంశం. వాళ్ళు డిబేట్ చేయాల్సిన దానిపైన జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ పోషించారు.
జయచంద్రారెడ్డికి సంబంధం లేదు అనే ప్రకటన అంత వాస్తవమైన ప్రకటనగా కనబట్టలేదండి. ఇప్పుడే నాకు ఒక ఫోటో వచ్చింది, సమయాభావం వల్ల నేను దీన్ని అప్లోడ్ చేయలేకపోతున్నాను. మేము 9 o'clock బులెటిన్లో ఇంకొంచెం డీటెయిల్గా ఇస్తాను. ఎన్నికల తర్వాత ఇదే జయచంద్రారెడ్డి అమెరికాలో వైసీపీకి వాయిస్ లాంటి పచ్చి బూతులు మాట్లాడే బూతు ప్రభాకర్ రెడ్డి, పంచ్ ప్రభాకర్ పేరుతో బూతులు మాట్లాడే వ్యక్తితో డ్యాన్సులు వేస్తున్న ఫోటో నా దగ్గర ఉంది. Can zoom it. ఎన్నికల తర్వాత.
ఏదైనా ఇదేంటంటే టికెట్ ఇచ్చే
సో ఇలాంటి వ్యక్తికి సంబంధం లేదు అనేది ఒట్టి మాట. అది ఖచ్చితంగా ఈ వ్యక్తి మరి అద్దేపల్లి జనార్దన్ ఎందుకు తనను తాను సేవ్ చేసుకోవడం కోసం చెప్తున్నాడా ఏంటో తెలియదు కానీ
పార్టీలో బ్లాక్ షీప్ పట్ల అప్రమత్తంగా ఉండాలి వెంకటకృష్ణ గారు.
చూడండి.
తెలుగుదేశం పార్టీ అయినా జనసేన అయినా ఎవరైనా సరే ఈ విషయంలో బీజేపీని కూడా అభినందించాలి. మీకు గుర్తుందా వెంకటకృష్ణ గారు, కొల్లం గంగిరెడ్డి బీజేపీలో చేరాలని ట్రై చేశారు.
యా, కాబట్టి ఏది తప్పుడు వార్తలు కావు, వీళ్ళు అమాయకులు కాదు. ఖచ్చితంగా దీంట్లో.